Mana Pebbair YouTube channel. ఈ వారం సంతకు వచ్చిన సేద్యపు ఎద్దుల రేట్లను అయితే తెలుసుకుందాం. ఈ కో ఎద్దులు అయితే చూస్తే భారీ సైజుగా ఉన్నాయి. ఇవి మరి బండవా లేకుంటే గడెం ఎద్దులు అడిగి రైతునైతే అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా పోల్కాలా?
కోల్కలనా
ఏం పేరు?
శేఖర్.
శేఖరా? గడెం ఎద్దులా ఇవి లేకుంటే సేద్యానివేనా?
గడ మెద్దులే.
గడెం ఎద్దులేనా? చూసిరు కదా ఫ్రెండ్స్, చూడడానికి ఇవైతే బండ ఎద్దులు లేక కొడుతున్నాయి, కానీ గడెం ఎద్దులు అని రైతు చెప్పడం అయితే జరుగుతుంది. ఎన్ని ఏళ్ళు సేద్యం కొట్టిండు ఆయన?
ఇక నాలుగేళ్ళనా?
నాలుగేళ్ళు కొట్టినా. ఇట్లా కరిగేట్లు గిరిగేట్లు అన్నీ పోయినాయి.
అన్ని పోయినాయి.
మాకు అలాగే నీళ్ళు ఫుల్ నీళ్ళు మాకు పోయలేమన్నా ఓకే చెప్పాలి.
గిరిక పందాలకి ఇట్లా ఏమన్నా పోయినా? పోలేనా?
పోకుండా పోయినామన్నా సేద్యం పని
చేద్దాం పనే.
సేద్యం పని. ఎన్ని ఎకరాలు ఉంటుంది మనకు?
సేద్యం పని అయితే బుద్ధి ఇస్తాము. సేద్యం పని అయితే ఎవరికైనా ఇస్తాము.
ఎన్ని ఎకరాలు ఉంటుంది సేద్యం మనకు?
వాళ్ళ మా వాళ్ళకి పదహారు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు ఉంది.
పదహారు పద్నాలుగు ఎకరాలు ఉన్నాయి. ఎవరైనా చూసినట్టయితే ఇవి బండ సైజు కోడలు అయితే అని అనుకుంటున్నారు, కానీ సేద్యమే కొట్టినాయంట. రైతు అయితే ప్రేమగా సాక్కున్నట్టు కనిపిస్తుంది ఎద్దులను చూస్తే. ఏం రేట్ చెప్పినానా?
రెండు పది చెప్పినానా?
రెండు పది చెప్పినావా? ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
చెప్తాను. తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు.
తొంభై ఐదు ఎనభై ఒకటి యాభై రెండు తొంభై మూడు ఎనభై ఏడు. ఎవరికన్నా రైతులు సేద్యానికి కావాలనుకుంటే వీళ్ళకు ఫోన్ చేయండి. ఎద్దులను అయితే ప్రేమగా సాక్కున్నారని చెప్తున్నారు. పనికైతే పర్ఫెక్ట్ అని చెప్తున్నారు. చూడడానికి గొప్పగా ఉన్నాయి. యా సైడ్ పోతాయి ఇవి?
రెండు సైడ్లు పోతాయి.
రెండు సైడ్లు పోతాయా? రెండు యా సైడ్ కట్టినా పోతుంది. యా ఐదు ఒకటొకటి అమ్ముతారా జతనే అమ్ముతారా?
యాభై ఐదు రెండు సైడ్లు పోతాయి. ఒకటొకటిగానే అమ్ముతాం.
ఒకటొకటిగానే అమ్ముతారా?
అది ధర పడితే అంత లేకుండా రెండు అమ్ముతాము. ఎందుకు ఒకరైతే ఒక సులభ జత పాల జత పోతే ఎవరికైనా కొట్టుకుని కూడా బాగుంటాయి.
అవులే. జత అవు అవు. పనికి చిన్నప్పటి నుంచి ఇట్లే జతనా?
అప్పుడు
చిన్నప్పటి నుంచి కోడలప్పటి నుంచి ఇట్లే జతకున్నాయి. రైతులు ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. కోడలు అయితే నెంబర్ ఉన్నాయి. మీరు ఎట్లా, మీరు రైతులా లేకుంటే బేరమా?
రైతులు.
రైతులేనా? మీ ఇంటి ఎద్దులా?
మా ఇంటి.
నేనైతే రైతు అని చెప్పిండు. ఎన్ని గంటలకు వచ్చారు పొద్దుగాల సంతకు?
ఆరున్నరకు వచ్చినాం.
ఆరున్నరకు వచ్చారా? ఎట్లా డిసిఎంకి వచ్చారా ఆటోకి వచ్చారా?
డిసెంబర్.
డిసిఎంకి వేసుకొని వచ్చారు. పొద్దుగాల ఆరు ఇంటికి అయితే వచ్చారు అని చెప్తున్నారు. ఎట్లా ఇవి వేరే ఇంకో జత ఉన్నాయని అమ్ముతారా లేకుంటే ఇట్లా వేరే జత ఉన్నాయని తీసేస్తారా, సేద్యం తీసేస్తారా?
వేరే జత మార్చుకుందాము అని.
జత మార్చుకుందామని భారీ సైజ్ అయినాయని చెప్పి సైజు ఇంకా చిన్న సైజు తీసుకుందాం సేద్యానికి అని చెప్పి రైతు మార్చుదాం అనుకుంటున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.